లోపల యాక్చువల్గా మెటీరియల్ ఉంది. సో it's just ఖాళీ డబ్బా కాదు, దీనికన్నా ఎక్కువ ఉంది మన దగ్గర. బట్ this is just ఇప్పుడు మనం చూపిస్తున్నాము.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Yeah yeah ఇవన్నీ ఒక ఫంక్షన్కి వస్తే రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి కదా, రిటర్న్ గిఫ్ట్స్ అని మనం వినుంటాం కొన్ని ఫంక్షన్స్లో.
కదా.
మేము ఏదో డబ్బులుండి రిచ్ అవన్నీ పక్కన పెట్టండి. ముందే చెప్పిన సినిమాకి వర్జిన్ బాయ్స్కి వచ్చే వాళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్సే. ఏ టైంలో మీరు ఫోన్ చేసినా any help we are there, will give the number also. ఇప్పుడు cinema any centre, any row, any theatre, any show మీరు చూస్తున్నప్పుడు మీ మీద డబ్బులు పడ డబ్బులు కాదు డబ్బు కట్టలు పడవచ్చు. కేర్ఫుల్గా చూసుకోండి. అది ఒకటి. ఇంకొకటి, ఫస్ట్ త్రీ డేస్ అది, తర్వాత ఆఫర్లు మళ్ళీ పెట్టొచ్చు. First three days eleven twelve thirteen. ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ ఎందుకంటే ఇందాకే చెప్పాను, ఒక పెద్ద హీరో కానీ హీరోయిన్స్ కానీ డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ సెలబ్రిటీస్ కానీ లేని ఈ సినిమాని మీరు మీరందరూ మేమున్నాము మీ సినిమాకి అని చెప్పి సోషల్ మీడియా మొత్తం హల్చల్ చేస్తున్నందుకు మీకు కృతజ్ఞతగా, మా మీద ఇంత కృతజ్ఞత చూపిస్తున్నందుకు మీకు మేము ఇచ్చే చిన్న కృతజ్ఞతగా ఈ ఆఫర్లు ప్రకటిస్తున్నాం. ఇంకొక ఆఫర్ ఏంటంటే, ఇప్పుడు ఒక ఇంజనీరింగ్ స్టూడెంటో ఒక ఇంటర్మీడియట్ చదివే స్టూడెంటో నాన్న నాకు ఐఫోన్ కావాలి అని అడిగితే భోజనం చేసేటప్పుడు సాయంత్రం పూట ఆయన భోజనం తిని తినక మదన పడుతూ లోపల ఐఫోన్ ఇవ్వలేక అతని ఆర్థిక స్తోమతను బట్టి అతని కుమిలిపోతున్న తండ్రుల్ని చూసాం మనము. యా కొంతమంది సూసైడ్ చేసుకున్న పరిస్థితులు చూసాము. ఒక బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్కి ఐఫోన్ ఇవ్వలేదని చెప్పి అది వేరే వేరే బాయ్ ఫ్రెండ్ ఐఫోన్ ఇచ్చిన బాయ్ ఫ్రెండ్తో లేచిపోతే ఈ ఈడి మొదటోడి మదన ఆవేదన కుమిలి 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 ఆత్మహత్యలు చేసుకున్న లవర్స్ని, ట్రూ లవర్స్ని చూసాము. అటువంటి మీ అందరి కోసమే ఈ ఈ రాబోయే ఆఫరు. ఏదో మాట్లాడుతున్నారు,
వర్జిన్ బాయ్స్ ఆణిముత్యం సార్ మీరు.
కాదు, మీలో ఉన్న యూత్ మాట్లాడుతుంది సార్ ఇది.
వర్జిన్ బాయ్స్ ఆణిముత్యం మీరు.
మర్చిపోయాను. కొత్త ఆవకాయలాగా ఉంది కొత్త యాంకరు. నెక్స్ట్ నెక్స్ట్ పెద్ద పెద్ద మూవీస్ వాళ్ళు అందరూ గుర్తుపెట్టుకోండి,
బ్రేక్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు.
పాత ఆవకాయలను కొంచెం పక్కన పెట్టి నెయ్యి వేసుకొని కొత్త ఆవకాయ లాంటి యాంకర్లను పెట్టుకోండి. మంచి హాట్గా ఉంది, నేను ఇప్పుడే చూస్తున్నాను. Okay okay
okay okay, mic మీదే. మీలో ఉన్న యూత్ మాట్లాడుతుంది, మాకు అర్థమైపోయింది మీ ఎనర్జీ.
సో ఒకళ్ళు ఇక్కడ ఎక్కడ తీయడానికి తీయడానికి రండి. యా అటు రండి, అటు రండి.
No more second surprise is a surprise కదా.
ఇదే ఒక్క నిమిషం ఆగు. సో ఇది మేమున్నాము అని చెప్పి మీ అందరి ముందుకి సినిమా కోసం వెయిట్ చేస్తున్న మీ అందరినీ లెవెన్త్ జూలై నాడు సినిమా రిలీజ్ చేస్తూ మీ కళ్ళ ముందు థియేటర్స్లో ఈ బంపర్ ఆఫర్ మీకు ప్రకటిస్తున్నాము. పదకొండు కొత్త ఐఫోన్లు గిఫ్ట్లుగా మీకు ఇస్తున్నాము అందరికీ, with bill eighteen percent G S T paid.
Thank you sir, thank you.
ఈ ఇటువంటి ఆఫర్లు చిన్న సినిమా పెద్ద సినిమా అని కాదు, మిమ్మల్ని అట్రాక్ట్ చేసి సినిమా థియేటర్కి పిలిపించడానికి కాదు, మీరు మా మీద చూపించిన కృతజ్ఞతకు మేము ముగ్ధులమైపోయి చిన్న టోకెన్ ఆఫ్ గ్రాటిట్యూడ్ మీకు చూపిస్తున్నాము. సో మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదిస్తారని ఇంకా గోయింగ్ ఫార్వర్డ్ ముందు ముందు పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో థియేటర్లో చూసేవాళ్ళు ఈ ఆఫర్ రావాలంటే మీరు ఏం చేయక్కర్లేదు, సినిమా టికెట్ కొట్టు ఐఫోన్ పట్టు. సినిమా టికెట్ కొనండి, సినిమా చూసిన తర్వాత టికెట్ పారేయొద్దు, ఫోటో తీసుకొని మేము ఒక నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము ర్యాండమ్ పీపుల్ని లక్కీగా తీసుకొని ఒక పదకొండు మందికి ఐఫోన్లు ఇస్తాము. అడ్వాన్స్ బుకింగ్ చేసేవాళ్ళు రెడీగా ఉండండి. మేము చెప్పలేము థియేటర్లో మీకు టికెట్లు దొరకకపోతే నేనేం చేయలేను. లిమ్ చెప్తా, లిమిటెడ్ థియేటర్స్లో రిలీజ్ చేస్తున్న మూవీని మీకు టికెట్లు దొరకకపోతే నేనేం చేయలేను. ముందే అడ్వాన్స్ బుకింగ్ ఎప్పుడు ఓపెన్ అవుతుందో రెడీగా చూసుకోండి. యా, వాట్సాప్ చేసే నెంబర్ కూడా రాసుకోండి, మేము సోషల్ మీడియాలో కూడా మళ్ళీ పబ్లిష్ చేస్తాము. Eight zero one nine eight zero one nine two one double zero eleven అది
Eight zero one nine two one double zero double one WhatsApp number. So మీ టికెట్స్ బుక్ చేసుకుని దాని యొక్క ఫోటో తీసి ఈ వాట్సాప్ నెంబర్కి పంపిస్తే maybe you will get a chance.
ఇటువంటి ఆఫర్లు, ఇది స్టార్టింగ్ ఆఫర్, ఇంకా కూడా ఎక్స్టెండ్ చేయొచ్చు. మీ మిమ్మల్ని ఇంప్రెస్ చేసి థియేటర్ పిలుస్తానికి కాదు, మీరు వచ్చినందుకు ఆనందంతో మేము మీకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఇది, అంత మాత్రమే. <laughs> కొత్త కావాలంటే నా ప్లాట్కి రా తినిపిస్తా వేడివేడిగా.